హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పొన్నకంటి కూరతో ఇవాళ కారపొడి చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు ఈ పొన్నకంటి కూర కారపొడిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పొన్నకంటి కూర 2 కట్టల వరకు తీసుకుని శుభ్రంగా ఆకులు ఒలిచి వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకున్నానండి. శుభ్రంగా ఆరిపోయింది, తడి లేకుండా. చూడండి ఫ్రెండ్స్, ఈ కప్పుతో నేను ఈ పొన్నకంటి కూర ఆకుని కొలిచి చూపిస్తున్నాను. నాకు ఈ కప్పుతో 3 కప్పుల వరకు వచ్చిందండి ఆకు. ఇప్పుడు ఈ ఆకుని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ పొన్నకంటి కూర తినడం వలన మన కంటి చూపు అనేది చాలా మెరుగుపడుతుందండి. అంతేకాకుండా జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందనమాట. ఇదిగోండి, ఇక్కడ 3 కప్పులు అయితే కొలిచేసుకొని ఆకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 3 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ధనియాల్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని 1 నిమిషం పాటు దోరగా వేయించుకోవాలండి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని 2 సెకండ్స్ వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి 3 స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలండి. ఈ శనగపప్పు వేయించడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి 1 నిమిషం పాటు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల వరకు చాయ్ మినపగుళ్ళు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొట్టు మినప పైన వేసుకోవచ్చండి. ఈ మినపగుళ్ళను కూడా వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఈ మొత్తం దినుసులన్నీ వేయించుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే దినుసులన్నీ మాడిపోతాయి. దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలండి. చింతపండు వేసుకున్న తర్వాత దీన్ని కూడా 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇక్కడ పప్పులు అయితే కలర్ వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు వరకు ఎండుమిర్చి వేస్తున్నానండి. మీరు ఎంతైతే కారం తింటారో అంతవరకు వేసుకోండి ఎండుమిర్చి అనేవి. నేను 3 కప్పుల పొన్నగంటి కూరకి 1 కప్పు వరకు ఎండుమిర్చి వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి కారం అనేది. ఇప్పుడు వీటిని కూడా ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇదిగోండి చూసారు, ఇక్కడ ఎండుమిర్చి కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇవిగోండి, ఇక్కడ ఎండుమిర్చి వేగిపోయాయి కనుక ఇప్పుడు ఈ దినుసులన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి మొత్తం అంతాను. ఇలా ప్లేట్లోకి దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలండి. అదే బాండిలో మళ్ళీ 2 స్పూన్ల వరకు నూనె పోసేసుకొని నూనె వేడైన తర్వాత మనం ముందుగా ఆరపెట్టి ఉంచుకున్న పొన్నకంటి కూరను కూడా వేసేసుకోవాలండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఈ ఆకు వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు ఈ పొన్నకంటి కూరలోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేస్తున్నానండి. ఈ కరివేపాకు వేయడం వల్ల కారపొడి రుచి అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ 2 ఆకులు కలిపి బాగా వేయించుకోవాలండి. కొంచెం ముదురు రంగు రావాలన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పొన్నకంటి కూర కరివేపాకు అనేది కొంచెం ముదురు రంగులోకి వచ్చేసాయి కదా, అంటే వేగిపోయిందని అర్థం అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ రెండు పక్కన పెట్టేసుకుని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇలా ఈ రెండు పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న ఎండుమిర్చి దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 10-15 వరకు తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు పసుపు, అలాగే 2 స్పూన్ల వరకు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మెత్తటి ఉప్పు కూడా వేసుకోవచ్చు. మీరు ఉప్పు తగ్గ వేసుకోండి తినేదాన్ని బట్టి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి పొన్నకంటి కూరను కూడా వేసేసుకోవాలంటే మొత్తం అంతా వేసుకున్న తర్వాత దీన్ని ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసేసుకోవాలండి. ఒక్కసారి కనుక వేసేసారంటే ఉండ ఉండలుగా వచ్చేస్తుందండి. అందుకని ఆపుకొని వేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి కారపొడి అనేది. ఇదిగోండి, నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ కారపొడిని ఒక ప్లేట్లోకి సమానంగా పరుచుకున్నానండి. ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే ఇది చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుందండి కారపొడి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కారపొడి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది కదా. ఇప్పుడు నేను కారపొడిని ఒక బౌల్కి సర్వింగ్ చేసేసుకుంటున్నాను. ఇంతేనండి, పొన్నకంటి కూర కారపొడి రెడీ అయిపోయింది. ఒక ఎయిర్ టైట్ గా ఉంటే గాజు సీసా కానీ లేదా ప్లాస్టిక్ కంటైనర్ కానీ ఈ కారపొడి వేసేసుకొని ఒక నెల రోజుల పాటు స్టోర్ చేసేసుకోవచ్చండి. ఈ కారపొడి నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. అంతేకాకుండా ఈ పొన్నకంటి కూర కారపొడి మన కంటి చూపును మెరుగుపరుస్తుందండి. అంతేకాకుండా జుట్టు నల్లబడడానికి, ఒత్తుగా పెరగడానికి, జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, చర్మ వ్యాధులు ఏమైనా ఉంటే పోవడానికి కూడా ఈ ఆకు సహాయపడుతుందండి. ఈ పొన్నకంటి కూర కారపొడి ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూసారు కదా, కంటి చూపును మెరుగుపరిచే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పొన్నకంటి కూర ఆకుతో ఇలా కారపొడిని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.